బస్సు యాత్రకు వచ్చిన జనం కూడా లేరు.
తెలిపితే నేను మాట్లాడతాను. హాజరైనటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, మీకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దానికంటే ఒక స్పష్టమైనటువంటి విధానం రూపకల్పన జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఆర్బీకేల ద్వారా కొనుగోలు జరిగేట్టుగా చేస్తాం. ఖచ్చితంగా రెస్పెక్టబుల్ ప్రైస్ ఉండేట్టుగా అయితే అందరూ కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నాను నేను. మన ఊరు వచ్చి, మన ఉత్తరాంధ్ర వచ్చి అమరావతి రాజధాని అంటున్నటువంటి చంద్రబాబుకి బుద్ధి చెప్పాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా నేనైతే అడుగుతా ఉన్నాను. స్థలం నువ్వు ఇచ్చావా ఇల్లు కట్టుకోవడానికి? ఒక్కడికంటే ఒక ఇంచు స్థలం ఇచ్చావా నువ్వు ఇల్లు కట్టుకోవడానికి? ఈరోజు వచ్చి నువ్వు రెండు రెండు సెంట్లు స్థలం ఇస్తావా నువ్వు? పోనీ నువ్వు టిడ్కో ఇల్లు కట్టడం మొదలు పెట్టావు నువ్వు, దాని ఎస్ఎఫ్టీ ఎంత? త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అంటే తగ్గిపెట్టి కాదు అది. సెంట్ అంటే మూడు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ ఎంత వస్తుంది అది. సెంటున్నర అంటే ఇంకెక్కువ వస్తుంది అది రూరల్. ఏమరైట్ అన్నాడు? మూడు వందల ఎస్ఎఫ్టీలో నువ్వు కట్టిస్తేనేమో అది అద్భుతం. త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ five ఎస్ఎఫ్టీలో cent స్థలం ఇస్తే అది అగ్గిపెట్టి. రూరల్లో సెంటున్నర అంటే more than four hundred S F T వస్తుంది. వెళ్ళి చూడు ఒకసారి నువ్వు కట్టిన టిడ్కో ఇల్లు ఎలా ఉన్నాయో. అసంపూర్తిగా విడిచిపెట్టేస్తే మేము దాన్ని పూర్తి. మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు గారు మన పలాసలోనే ఒక బహిరంగ సభ పెట్టారు. బహిరంగ సభలో అనేకమైనటువంటి అంశాల గురించి కూడా ఆయన మాట్లాడారు. ఆయన ఆ వార్త కొన్ని పత్రికల్లో ప్రధానంగా వచ్చింది. దాంతో పాటుగా మరొక వార్త కూడా చాలా ప్రధానంగా వచ్చింది. రెండు వార్తల గురించి ఈరోజు మనం మాట్లాడుకోవాలి. ఆర్థిక రంగ నిపుణుడు అని చెప్పి డాక్టర్ పివి రమేష్ గారు మాట్లాడుతూ రాష్ట్రంలో బందిపోట్లు పరిపాలన జరుగుతుంది అని చెప్పి ఆయన మాట్లాడారు. ఈ రెండు అంశాల గురించి రాష్ట్ర ప్రజలందరికీ కూడా వివరణ ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. చర్చ అసలు మా గ్రామాల్లో ఏదైనా పెళ్ళో లేకపోతే ఏదో పండగ అయితే ఏదో ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు బయట నుంచి యాంకర్లను తెచ్చుకుంటాం మేము. వాళ్ళు ఏంటి మైక్ పట్టుకొని ఆద్యంతం ఉత్సాహపరుస్తూ మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ పని అది, అద్దె మైక్ లేవు. సేమ్ టు సేమ్ ఈ రామ్మోహన్ నాయుడు పని కూడా అదే. ఎక్కడైనా మీటింగ్ అయితే మైక్ పట్టుకుని ఊకదంపుడు మాటలు మాట్లాడడానికి ఆయన తీసుకొస్తారు. నువ్వు పది సంవత్సరాలు ఎంపీగా ఉండి వెయిట్ చేసావై, గాడిదలు కాసావు నువ్వు. మొన్న ఎప్పుడో నువ్వు పార్లమెంట్ సెషన్లో నువ్వు మాట్లాడావు దీని గురించి, మాట్లాడి ఇదే పెద్ద పోరాటం చేసిన బిల్డప్.
ఈ గౌతు శివాజీ గారు మాట్లాడతారు, అరవై సంవత్సరాలు ఇక్కడ పరిపాలించి మీరు ఏం చేశారండి? గాడిదలు కాశారా? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి నువ్వు ఏడు చేశావు? నువ్వు మా జీడి రైతుల గురించి ఎప్పుడూ ఆలోచించావా? ఎన్నికల ముందు పనికి మాలి మాటలను మాట్లాడతారు.